నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళే సూన్ వీసా కలిగిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో భారతీయులు, వాళ్ళకు ముఖ్యమైన గమనిక మరియు హెచ్చరికని చెప్పుకోవచ్చు. కువైట్లో జూలై ఒకటవ తేదీ నుంచి ఈ యొక్క ఎగ్జిట్ పర్మిట్ ఏదైతే ఉందో సూన్ వీసా కలిగిన వారు మాత్రమే పొందాల్సి ఉంటుంది. కాబట్టి వివరాల్లోకి వెళితే కువైట్లో ఎవరైనా సరే కానీ ప్రయాణించే సూన్ వీసా కలిగిన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు అన్ని పత్రాలు తీసుకొని ఎయిర్పోర్టుకు రావాలని చెప్పేసి విమానయాన కంపెనీలు ప్రకటించాయి. ఇందులో భాగంగా జూలై ఒకటవ తేదీ నుంచి కువైట్లో ఆర్టికల్ ఎయిటీన్ వీసా కలిగి ఉన్న అన్ని దేశాల ప్రవాస కార్మికులు కువైట్ దేశం విడిచి వెళ్ళటానికి అధికారిక ఎగ్జిట్ పర్మిట్ పొందవలసి ఉంటుందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ జారీ చేసిన తాజా ఆదేశం ప్రకారం విమానయాన కంపెనీలు తెలుపుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి జజీరా ఎయిర్వేస్ కూడా ఒక నోటీసును విడుదల చేసింది. ఆ నోటీసు ప్రకారం కువైట్ నుంచి బయలుదేరే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా యజమాని నుంచి ఎగ్జిట్ పర్మిట్ను ఆమోదం పొందాలని చెప్పేసి సాహెల్ అప్లికేషన్ ద్వారా ఈ యొక్క ఎగ్జిట్ పర్మిట్కు అప్లై చేసుకోవచ్చు. ఈ చర్య కార్మికులు ఎటువంటి ఇబ్బంది లేకుండా తన దేశానికి వెళ్లేందుకు అనుమతి ఉంటుందని చెప్పేసి, చెల్లుబాటు అయ్యే ఎగ్జిట్ పర్మిట్ లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో పాస్పోర్టు నియంత్రణ ద్వారా ప్రయాణించడానికి అనుమతించబడరని చెప్పేసి, డాక్యుమెంటేషన్ లేకపోవడం వల్ల తప్పిపోయినా లేదా రద్దు చేయబడిన ఏవైనా విమానాలకు జజీరా ఎయిర్వేస్ ఎటువంటి పరిహారం చెల్లించదు. ప్రయాణికులు ప్రయాణానికి ముందు అన్ని అవసరమైన ప్రయాణ పత్రాలను చెల్లుబాటులో ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి, ఏదైనా అంతరాయాలు నివారించవచ్చని చెప్పి తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం టికెట్ బుక్ చేసుకొని ఎయిర్పోర్టుకు వెళ్ళిన తర్వాత మన దగ్గర ఎగ్జిట్ పర్మిట్ లేకపోతే, కేవలం సూన్ వీసా కలిగిన వారికి మాత్రమే ఎగ్జిట్ పర్మిట్ లేకపోతే మేమేమీ చేయలేము, మీరు టికెట్ బుక్ చేసుకున్నా సరే కానీ టికెట్ డబ్బులు కూడా రీఫండ్ చేయమని చెప్పేసి, కాబట్టి బయలుదేరే ముందే మీరు అన్ని సరి చూసుకోవాలని చెప్పేసి, అలాగే మీకు ఎగ్జిట్ పర్మిట్ జారీ చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల నుంచి ఏడు రోజుల వరకు అయితే మీకు వ్యాలిడిటీ ఉంటుంది. అంటే ఎగ్జిట్ పర్మిట్ జారీ చేసిన తర్వాత వారం రోజుల లోపు మీరు కువైట్ నుంచి బయలుదేరాల్సి ఉంటుంది. ఒకవేళ ఎగ్జిట్ పర్మిట్ ఉంది, మీరు పది రోజులకు ఎయిర్పోర్టుకు వెళితే కానీ అనుమతించమని చెప్పేసి విమానయాన కంపెనీలు తెలుపుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.